ఎవరికైనా రాజకీయాల్లో కానీ ప్రజాసేవలో కానీ వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత వారికి ప్రజల మీద అభిమానం కలుగుతుంది. మరి నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ ఏమీ చెయ్యకుండానే ఇంతటి అభిమానం, ప్రేమ చూపించారు అంటే ఇది మామూలు విషయం కాదు. మీ అందరికీ నా మీద ఒక రకమైనటువంటి మంచి అభిప్రాయం, ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఉన్నాయి. మీ ఎక్స్పెక్టేషన్స్కి అన్నీ మించి మీ జీవితాల్లో నా వల్ల ఏదో ఒక మేలు జరిగే విధంగా పూర్తిగా, సంపూర్తిగా, నిత్యం కేవలం మీ ప్రేమను మూటగట్టుకోవటానికి ఒక్కదాని గురించి మాత్రమే ఆలోచించి కష్టపడతాను అని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ఎంపీ చేయనట్టుగా ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా Guntur ప్రజలందరూ గర్వంగా చెప్పుకునే విధంగా ఈ పెమ్మసాని ఉండబోతున్నాడు అనేది మీ అందరి ముందు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు గ్రామానికి రోడ్లు కావాలన్నా, నీళ్లు కావాలన్నా, డ్రైన్లు కావాలన్నా, స్కూళ్ళు కావాలన్నా అన్నిటినీ మనస్ఫూర్తిగా తీర్చాలనేటువంటి ఉన్నత ఆశయంతో ఈ రోజు మీ ముందుకు వచ్చాను అని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఇద్దరం పోరాటం చేసే వ్యక్తులం, ప్రజాసేవ చేయాలనుకునేటువంటి వ్యక్తులం, ఇద్దరం ఒకరికి ఒకరు సహకరించుకుంటూ అభివృద్ధి పదాన్ని ఒక విప్లవాత్మకమైన వేగంతో ముందుకు తీసుకువెళ్తామని తెలియజేసుకుంటూ మీ ప్రేమకు జోహార్లు, అభినందనలు. Thank you, thank you. మళ్ళీ వస్తాం.